రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వైద్యం శ్మశాన విశ్రాంతికి మార్గమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో వ్యవస్థాపక అధ్యక్షులు మేడ శ్రీనివాస్ తీవ్రంగా ఎండగట్టారు. నగర నాయకులకు ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే సాధారణ ఎన్నికల్లో నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి అంటూ సిగ్గు లేకుండా వస్తున్న ప్రధాన కార్పొరేట్ రాజకీయ పార్టీల నేతలను ప్రజలు నిలదీయాలని, అభివృద్ధిపై కనీసం దృష్టి సారించకుండా సొంత ప్రయోజనాలకు పెద్దపీట వేసుకుంటున్న రాజమండ్రి నేతలకు ఓటుతో గుణపాఠం చెప్పాలని మేడా కోరారు. రాజమండ్రి ఎంతగానో అభివృద్ధి చెందాల్సిన నిధులను పక్కదారి పట్టించి సొంత ఖజానాలోకి దారి మళ్లించుకున్న రాజకీయ పార్టీల నేతలకు ఎన్నికల క్షేత్రంలో పోటీ చేసే అర్హత లేదని, గత కొన్నేళ్లుగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజల హక్కులను హరిస్తున్న నేటి పాలకులను ప్రజలు బహిష్కరించి కొత్త వారిని ప్రోత్సహించే విధంగా అభివృద్ధికి దోహదపడాలని కోరారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్న చిన్న అనారోగ్యాలకు కూడా మెరుగైన వైద్యం చేసే వైద్యులు లేకపోయారని, చిన్నపాటి ఆరోగ్య సమస్యలకు సైతం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి సిఫారసు చేస్తూ రోగులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
కనీసం ప్రమాదం వచ్చింది, కష్టం వచ్చింది అని పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎందుకు వైద్యం చేస్తున్నారో తెలుస్తలేదు. అక్కడ ఉన్నటువంటి యంత్రాలు, స్కానింగ్ యూనిట్స్ కానీ, అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కానీ, అలాగే క్వాలిఫైడ్ ఒక విభాగానికి సంబంధించినటువంటి వైద్యులు కానీ అక్కడ ఎవరూ లేరు. ఏదో కాలం చెల్లినటువంటి మందులు ఇస్తారు, ఆ మందులు ఆ రోగులకు ఇస్తారు, అవి తగ్గవు. ఈ దీని మీద ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉండదు, ఇక్కడ పార్లమెంట్ మెంబర్కి చిత్త చిత్తశుద్ధి ఉండదు. ఇలాంటి వాళ్ళకు ఓట్లు వేసి గెలిపించుకుంటే మరో ఐదేళ్లు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఈసారి రాజమండ్రి తలరాతలో రాష్ట్రీయ పార్టీ ప్రజా కాంగ్రెస్ పార్టీ మారుస్తుంది. ఇక్కడ పేదరికం లేనటువంటి ఒక మంచి రోజు ఈ ఐదే ఈ ఐదేళ్లలో తీసుకురావడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక ప్రణాళిక ఉంది. అలాగే యువతకి ఒక గొప్ప ఉపాధి అవకాశాలని మేము మెరుగుపరుస్తాం. ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల సమస్యల్ని గాలి కుదురుతున్నటువంటి పాలనా విధానాల్ని ఖచ్చితంగా చట్టబద్ధ చట్టపరమైనటువంటి బుద్ధి చెప్పే విధంగా మేము కష్టపడతాం.